హై ఫ్రెండ్స్, ఓం సాయి బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో saibabapilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబా గారు మనకు ఎలాంటి సందేశం తెలియపరచాలనుకుంటున్నారంటే, ఈరోజు చూడగానే ఈ విభూతిని తాకి శుభవార్తను విను అని చెప్పి రేపొకటి సెప్టెంబర్ 1వ తారీఖు కాబట్టి మంచి జరుగుతుంది తల్లి, తొందరపడి నెట్టివేయకని చెప్పేసి బాబాగారు అయితే చెప్తున్నారు. బాబాగారు ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అమ్మ, నీకు కావాల్సిన దానికోసం నువ్వు మర్చిపోయావు, దాని గురించి శ్రమించడం పూర్తిగా మానేశావు. కేవలం పోగొట్టుకున్న దాని గురించి ప్రతిరోజు కూడా ఏడుస్తూ ఉన్నావు తప్ప మరి సాధించవలసిన దాని గురించి నువ్వెందుకు ఆలోచించటం లేదు? ఒక మాట చెప్పనా, నీ మంచి కోరి చెప్తున్నా. నీ బంధాలు కావచ్చు, నీ నేస్తాలు కావచ్చు, నీ తోబుట్టులు కావచ్చు, ఎవరైనా సరే నీకు చెడు చేయాలని అస్సలు అనుకోరు. ఎప్పుడు కూడా నీకు మంచి జరగాలని అనుకుంటారు. ఒకవేళ అలా చెడు జరగాలని అనుకుంటున్నారని నీకు ముందే తెలిస్తే కనుక వాళ్ళకు నువ్వు దూరంగా ఉండడం చాలా మంచిది. పట్టుకొని వేలాడుతూ ప్రతిరోజు వారి గురించి ఆలోచిస్తూ దుఃఖిస్తూ ఉంటున్నారు మీరందరూ. కాబట్టి వారి గురించి పూర్తిగా మర్చిపోండి. ఎక్కువగా ఆలోచిస్తే మీకే బాధలు తిప్పలు తప్పవు కదా. వారి గురించి మీరు మితంగా ఆలోచిస్తూ దుఃఖానికి కోరినా సరే అదంతా విషయంతోనే సమానం అవుతుంది. ఇప్పటికీ ఎన్నో బాధలు ఎన్నో కష్టాలను ఇచ్చినటువంటి వారి కోసం నువ్వు ఎక్కువగా ఆలోచించి వారికి నేను ఏదో ఒకటి చెయ్యాలి అనే విధానంగా ఆలోచించడం మానుకో. ధర్మం చేసే వాళ్ళందరూ కూడా ధర్మాత్ములు కారు. కేవలం ప్రతిఫలం కోసం ధర్మం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే పుణ్యం కోసం దానం చేసే వాళ్ళు కూడా ఉంటారు. అబద్ధాన్ని నమ్మడం చాలా తేలికైన పని, తెలుసుకోవడమే చాలా కష్టం. అలాగే చాలా సమయం కూడా పడుతుంది. కాబట్టి అలాంటి వారి కోసం ముందు ముందు రోజులలో కాస్త ప్రయాణం ఉంటుంది, కష్టంగా కూడా ఉంటుంది. అలాంటి వారందరూ కూడా ఎదుర్కొని ఎప్పుడైతే నిలబడతావో వాటన్ని కష్టాలను తట్టుకొని అప్పుడే నీ జీవితంలోనే తప్పకుండా విజయాన్ని సాధిస్తావు. వారి గురించి ఆలోచించడం ఎలాంటి ఉపయోగం లేకపోవచ్చు, కానీ మీ మనసుకు కాస్తైనా ఊరట చెందే విధానంగా మీకు తెలుస్తుంది కదా. ఎవరైనా మీ నమ్మకాన్ని కానీ లేదంటే మిమ్మల్ని కానీ అవమానపరిచినప్పుడు, హేళన చేసినప్పుడు మీ మనసుకు ఎలా గాయంగా ఉంటుందో నాకు బాగా తెలుసు. కానీ భగవంతుడు ఉన్నాడు కదా, ప్రతిదీ కూడా చూస్తూ ఉంటాడు. బాబా ఎప్పుడు ఇలాగే చెప్తాడు, మనసుకు కాస్త ప్రశాంతంగా ఉంచాలని చెప్పి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తారని అనుకోవద్దు. నిజమే, ఈ బాబా చెప్పే ప్రతి ప్రయత్నం నీకు మంచి ఫలితాలను ఇచ్చే విధానంగా ఉంటుంది. కాబట్టి ఈ సందేశంతో వినిపించేలాగా ఎప్పుడు కూడా నీకు ప్రయత్నం చేస్తూనే ఉంటాను. రాబోయేటువంటి మంచి జీవితం గురించి ఆలోచించాలి తప్ప ఎప్పుడు కూడా నిన్ను వదిలేసిన వారి గురించి, లేదంటే కనీసం నీకు మర్యాద ఇవ్వలేని వారి గురించి ఆలోచించి నీవు తీసుకునేవాడిలాగా మిగిలిపోవద్దు.
వారి విలువలు మరింత పెంచేలా చేయొద్దు. నాపై నీకు నిజంగా భక్తి ఉంటే, అలాగే నాపై ఎనలేనటువంటి విశ్వాసం కలిగి ఉంటే గనక వారి మాటలపై నీకు నమ్మకం ఉండాలి. అది చాలా సులభమైనటువంటి పద్ధతి. ఖచ్చితంగా ఎప్పుడు కూడా నేను ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టారో వారందరికీ కూడా దూరంగా ఉండు. నువ్వు నా విభూతిని ఎప్పుడు ధరిస్తూ ఉండు. నా విభూతిని ధరించటం వల్ల నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. ఈరోజు నీకు ఒక శుభవార్త వింటున్నావు. ఈ శుభవార్త నీకు చేరాలని నువ్వు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నావు. అది నాకంతా తెలుసు. నీకు ఈరోజు ఈ సందేశం ద్వారా నేను శుభవార్తను అందిస్తున్నాను. గత కొంతకాలంగా మీకు ఆర్థిక బాధలు బాధపడుతున్నారు. నిజమే, బాధలన్నీ తొలగించుకోవడం కోసం చేసే ప్రయత్నాలని ఏవి ఫలించక ఈ రోజు వరకు నానా యాతనలు పడుతూనే ఉన్నావు. అటువంటి బాధలన్నీ తొలగి మీకు అనుకున్నవన్నీ లభించే సమయం ఖచ్చితంగా మీకు వచ్చింది. అందుకే నీకు నేను ఈ శుభవార్తను తీసుకొని వచ్చాను. మీరు అనుభవిస్తున్న బాధలన్నీ తొలగిపోయి ఆర్థికంగా బలం పుంజుకుంటారు. మొదటగా అయితే మీకున్న రుణ బాధలన్నీ తొలగిపోతాయి. మీ అప్పుల సమస్యలన్నీ చక్కబడతాయి. మీకు ధన విముక్తి లభిస్తుంది. ఎవరినైతే మీరు బాకీ పడి తిరిగి ఇవ్వలేక ఇబ్బంది పడిపోతున్నారో వారికి తిరిగి వారి సొమ్ము వారికి చెల్లించడానికి ఈ రోజు నుంచి మీకు ధనం లభిస్తుంది. కొద్ది రోజుల్లో ఈ రుణ బాధ మొత్తం కూడా తొలగిపోతుంది. ఆ తర్వాత మీరు కోరుకున్నటువంటి సౌకర్యాలు ఏర్పరచుకోవడానికి అవకాశం లభిస్తాయి. మీరు కోరుకున్నటువంటి ఒక కోరిక సొంత ఇల్లు కావాలని. నిజమే, ప్రతి మనిషికి తనకు నివాసంలో తన సొంత స్వగృహంలో నివసించాలని ఎంతో కోరిక ఉంటుంది. నేను ఒప్పుకుంటాను. అది ఆ కోరిక మీకు వచ్చే విజయదశమి నాటికి తప్పకుండా నెరవేరుతుంది. మీకు ఈ రుణ బాధలు తొలగడంలోనే చాలా ప్రశాంతంగా ఉంటుంది. కనుక మీ సొంత ఇల్లు లభించిన తర్వాత మీకు ప్రశాంతత కూడా తప్పకుండా ఏర్పడుతుంది. మనిషికి ఉండడానికి ఒక ఇల్లు, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఇవి అతి ముఖ్యమైన అవసరాలు. వీటికి లోటు లేని వారు ఈ ప్రపంచంలో హాయిగా బతకగలడు. కానీ ఇప్పటి కాలం ఎలా ఉంది అంటే అన్నీ కూడా అమర్చినా కూడా ఇంకా ఏదో కావాలని ఆరాటం, ఇంకా అందరికన్నా నేను ఎక్కువ సంపాదించాలనే తపన. ఆ తపన మిమ్మల్ని ఉన్న జీవితాన్ని ప్రశాంతంగా గడపడానికి సహకరించటం లేదు. ఎప్పుడు కూడా ఉన్న దాంట్లో సంతృప్తి చెందుదామనే ఆలోచనలను ఏర్పరచుకోవడం లేదు. మీ ఆర్థిక అవసరాలు అన్నీ కూడా నెరవేరుస్తుంటాను. అయినా కూడా ఇంకా ఏదో కావాలని ఆరాటం, అది ఎప్పటికీ కూడా మంచిది కాదు. నేను అందరికీ ఈరోజు రేపు గడపడానికి ఎంతో కొంత సహాయం అనేది చేస్తూ ఉంటాను. సంతోషంగా ఉంటారు. అయినా కూడా ఎంతో తపన పడుతూ ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలనే విధానంగా ఆరాటపడుతూ ఉండడం వలన మీ జీవితాన్ని మీరు సంతోషంగా గడపలేరు. ఆర్థికంగా మీరు మంచి స్థాయిని తప్పకుండా వెళ్తారు. ఎందుకంటే మీరు ఇప్పటివరకు పడిన కష్టాలు, ఆర్థిక విషయాల్లో ఎలా ఉండాలి అని తెలుసుకున్నారు కదా.
సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో మీ కుటుంబం అంతా ఎప్పుడు సంతోషంగా ఉండాలని ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయని నేను మాట ఇస్తున్నాను. కానీ స్వార్థపూరితమైన ఆలోచనలను, స్వార్థపూరితమైన విషపు మాటలను ఇతరులపైన నువ్వు ప్రయోగించకూడదు. ఎప్పుడు కూడా నువ్వు ఇతరులతో మాట్లాడకపోయినా పర్వాలేదు, వారి మనసుని ఎప్పుడు కూడా నొప్పించకూడదని నువ్వు నాకు ప్రమాదం ఇవ్వు. కేవలం నువ్వు నన్ను కోరిన విషయములన్నీ కూడా నీకు అన్నీ కూడా నెరవేర్చగానే, నువ్వు అడిగింది వెను వెంటనే నీ ముందుకు తీసుకురాగానే నువ్వు ఏది కోరినా ఆ కోరిక నెరవేర్చేవాడిగాను, నీకు నచ్చే విధంగా మాట్లాడేవాడిగాను, నువ్వు ఏది అడిగితే అది నేను కాదనకుండా చేకూర్చేవాడినిగాను అనుకుంటే మనశ్శాంతి ఎలా లభిస్తుంది? అసలు ఈరోజు నీకు ఆ పని జరగలేదు అంటే నీకు రేపటి రోజున నేను నీకు ఇంకా ఎంతో కొంత లాభాన్ని ఇస్తున్నానని కదా అర్థం. నువ్వు నన్ను ఆ విధానంగా నీ కోరికలను నెరవేర్చడం కోసం పూజిస్తున్నావు కదా, అంటే నీకు నువ్వుగా ఏ ప్రయత్నం చేయవా? నువ్వు అడిగిన ప్రతిదీ నేను తీసుకొని నీ కళ్ళ ముందు ఉంచాలా చెప్పు. ఇది న్యాయబద్ధమైన కోరికేనమ్మా. నువ్వు ఏ విధంగా ఆ విధంగా ఉన్నప్పుడు నేను ఏ మంచి మాటలు చెప్పినా నీకు అనవసరమైన మాటలు చెప్తూ ఉన్నట్టే అనిపిస్తూ ఉంటుంది. నువ్వు అనుకుంటూ ఉంటావు, అనుకుంటూనే ఉంటావు ఎప్పుడు కూడా ఏది నాకు సమకూర్చడం లేదని. ఎన్ని సంవత్సరాలు నేను సమకూర్చలేనప్పటికీ కూడా నువ్వు ఎంతో కొంత సంతోషమైన జీవితాన్ని గడుపుతున్నావు అంటే దానికి నా సహకారం నీకు లభించలేదని అనుకుంటున్నావా చెప్పు. అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దు. నా సహకారం లేనిదే నువ్వు ఎన్ని సంవత్సరాలు నీ జీవితాన్ని చక్కగా గడుపుతూ వస్తావా? ఒకసారి ఆలోచించావా? ఇటువంటి మాటలన్నీ నాకు చాలా ఉపయోగం ఏమిటుంది? నాకు నువ్వు ఇవ్వాల్సిన సందేశం, నీకు ధనం ప్రసాదిస్తాను, నీకు ఇల్లు ప్రసాదిస్తాను, లేదా నీకు ఏది కోరుకుంటే అది నీకు తక్షణమే అందిస్తాను. ఇలాగా మాట్లాడిన మాత్రం నీకు చాలా నచ్చుతుంది. నేనంటే నేను మంచి మాట చెప్పాను అంటే చేదుగా ఉంటుంది. చేదుగా ఉంటే మాత్రం అది నీ భవిష్యత్తుకు పనికి వస్తుందని ఉపయోగించుకోవడంలో తప్పేమీ లేదు కదా. నువ్వు ఎలా అనుకుంటున్నావు? నీవు అడిగిన వెంటనే అన్నీ నేను నీకు సమకూరుస్తానని. సమకూర్చడానికి సమయం ఉంటుంది, సందర్భం అనేది కూడా ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే అందులోని కృషి ఎంత అనేది అన్నదాన్ని బట్టి నీకు అంత ఇంత త్వరగా చేయాలనేది ఉంటుంది. అంతేకాని నేను కృషి చేసి చేశాను, నాకు ఫలితం రాలేదు అనుకున్నప్పుడు నీ కృషి వృధా అయిపోతుంది. నువ్వు ఎప్పుడు కూడా కృషి చేయడం అంటే ఓర్పు, సహనం, పట్టుదలతో నువ్వు ఉండాలి. ఏది కూడా కొద్ది రోజులకే నీ చేతికి అందిపోతుందని అనుకోవద్దు. నీ కృషి ఫలితం నీకు ఒక పక్కన పోగు చేసే ఉంటుంది.
అది నీకు ఎప్పుడు అందుతూ ఉంటుంది. నీలో పరిపక్వత రావాలి. ఏ విధంగా అంటే అన్ని రకములుగా ఎదుటి మనిషిని అర్థం చేసుకునే దగ్గర నుండి నిన్ను నువ్వు పరిశోధన చేసుకొని నిన్ను నువ్వు తెలుసుకోవాలి. నువ్వు ఏది మాట్లాడినా అది సమంజసం కాదో అవును అని ఆలోచించాలి. ఎప్పుడు కూడా నోటిని అదుపులో పెట్టుకోవాలి. అలా కాకుండా మన నోటికి ఎంత వస్తే అలా మాట్లాడి ఎవరైనా సరే లెక్కలేదు అనే విధానంగా ప్రవర్తించడం అనేది ఎంత మాత్రం మంచిది కాదు. ఒక ఫలితం దక్కాలి అంటే ఎన్నో సుగుణాలు నీలో ఉండాలి. ముందు నువ్వు నీలో సుగుణాలను పెంచుకో. నీ పని మీద శ్రద్ధ పెట్టు, దృష్టి పెట్టు. ఎదుటివారు ఎదుగుతున్నారు, ఎదుటివారు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు అనేది నీకు అనవసరం. నువ్వు ఎలా ఎదగాలో, జీవితంలో నువ్వు ఎలా మసులుకోవాలనేది మాత్రమే నువ్వు గుర్తుపెట్టుకో. ఎప్పుడు కూడా మంచి మాటలే చెప్తాను. అవి మీకు వినసొంపుగా ఉన్నా లేకపోయినా సరే నా మాటలు విని నువ్వు సంతోషపడాలని మీకు నేను భ్రమలు కల్పించలేను కదా. అలా చెప్పడం వలన మీరు ఆ క్షణానికి సంతోషపడవచ్చేమో కానీ అది మీ జీవితానికి ఏ మాత్రం ఉపయోగపడదు. నేను ఎల్లప్పుడూ కూడా మీకు ఉపయోగపడే విషయాలను మాత్రమే బోధిస్తాను. అది మీకు స్వీకరించినా స్వీకరించకపోయినా సరే మీ మనస్సుకు మారి మీ పద్ధతి మారినప్పుడు మీకు నేను సందేశం ఇస్తాను. నువ్వు సుగుణాలు అలవర్చుకోవాలని, గౌరవ మర్యాదలు నెరవేర్చుకోవాలని, నేర్చుకోవాలని నేను మీకు ఆశీస్సులు మీకు ఎప్పటికీ అందిస్తూ ఉంటాను. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని నేను నీ స్థాయిని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. నీ శక్తి సామర్థ్యాల మీద నాకు అపారమైన నమ్మకం ఉంది. నీ వాళ్ళకు నీతో ఎన్ని రోజులు కలిసి ప్రయాణం చేసిన వారికి ఎవరికైనా సరే నీ మీద నమ్మకం లేకపోవచ్చేమో కానీ నీ శక్తి సామర్థ్యాలు ఏమంటన్నది నాకు బాగా తెలుసు. కాకపోతే ఎవరికో నీ మీద నమ్మకం లేదంటే పర్వాలేదు, కానీ నీ మీద నీకే నమ్మకం లేకుండా పోతుంది. మరి ఎలా చెప్పు? ఎందుకని అలా నిరాశ పొంది నిన్ను నువ్వే నమ్ముకోవడం మానేశావు? అలా ఉండటం ఎప్పటికీ మంచిది కాదు. మనలో మనకి నమ్మకం ఉండాలి. నేను చేయగలను, సాధించగలను అనే పట్టుదల మొదటగా నీలో ఏర్పరచుకోవాలి. ఒకటి చెప్తాను వింటావా? జాగ్రత్తగా విను. ఆ విధానంగానే నీ జీవితం అంతా కూడా మసులుకో. నువ్వు మొదట నిన్ను నువ్వు పూర్తిగా నమ్ముకో. ఎందుకంటే నీ మీద నీకు నమ్మకం లేకపోతే నువ్వు ఏ పని చేసినా కూడా విజయం సాధించలేవు. ఎలాగంటే నువ్వు ఒక పని ప్రారంభించినప్పుడు ఇంకా నీ సందేహం కలుగుతుంది. నేను చేయగలనా, విజయం సాధించగలనా అనుమానంతో ఆ పనిని మొదలు పెడతావు. అనుమానంతోనే ఆ పనిని పూర్తి చేస్తావు. నువ్వు అటువంటి సందేహం పెట్టుకొని పని ప్రారంభించినప్పుడు అది విజయం ఎలా సాధిస్తుంది అని అపజయం పాలు నిన్ను నిరాశకు గురి చేస్తుంది. నీపై నీకున్న నమ్మకం అసలే లేదు, ఇప్పుడు ఇంకాస్త తగ్గిపోతుంది.
మొదట నిన్ను నువ్వు పూర్తిగా నమ్ముకో. నీ మీద విశ్వాసాన్ని పెంచుకో. నేను చేయగలనని నమ్మకాన్ని నీలో పుంజుకునేలాగా చేసుకో. నీ శక్తి సామర్థ్యాలు ఉంటాయని నేను నిన్ను మరీ మరీ చెప్తూ ఉంటాను. నిజమే, నీ చుట్టుపక్కల వారి ప్రభావం నీ మీద అధికంగా ఉంది. వారు నిన్ను నిరుత్సాహానికి గురి చేస్తూ ఉన్నారు. కొందరు నీ గురించి తెలియక అలా చేస్తే, ఇంకొందరు నీ గురించి, నీ యొక్క తెలివితేటల గురించి తెలిసి నువ్వు ఎక్కడైతే మంచి స్థాయికి వెళుతావని వెనక్కి లాగే వాళ్ళు కూడా ఉన్నారు. కనుక నువ్వు ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారు, ఎవరు నన్ను ప్రోత్సహిస్తారు, ఎవరు నన్ను నిరుత్సాహపరుస్తారనేది అస్సలు కూడా ఆలోచించవద్దు. ఎప్పుడు కూడా అధైర్యపడవద్దు. నీ మీద నీకు నమ్మకం ఉంచుకో. ఆ తర్వాత ఏదైనా సరే నేను చేయగలను, సాధించగలనన్న నమ్మకం నీకైతే ఉంచుకో. నువ్వు ఏ పని చేసినా నీకు అందులో విజయం లభించడానికి నీవు కృషి చేస్తే కలిగితే తగిన ఫలితం నీకు ఎప్పుడూ ఉంటుంది. ప్రతినిత్యం ప్రోత్సహించాలి, మనకి వాళ్ళే దారి చూపించాలి, వారే సలహాలు ఇవ్వాలి. ఇటువంటి ఆలోచన ఎప్పుడు కూడా నువ్వు పెట్టుకోవద్దు. నీకు అలాంటప్పుడు ఎక్కడ కూడా నిజాయితీ అనే సలహా దొరకదు. నీ మనసుకు తెలుస్తుంది నువ్వు చేసే సరైనదా కాదా అనేది. అన్నది నీకు ఇంకా నమ్మకం లేకపోతే నన్ను తలుచుకో. నీకు సరైన ఆలోచన కలిగేలాగా నేను చేస్తాను. నువ్వు చేసే ప్రతి పనిలో నీ నమ్మకం పెట్టి చేయాలని, తద్వారా విజయాలు సాధించాలని, ఉన్నత శిఖరాలను చేరుకోవాలని ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉండాలని నీకు నేను మరీ చెప్తూ ఉంటాను. ధైర్యంగా ఉండు, నీకు ఖచ్చితంగా మంచి జరుగుతుందని చెప్తూనే ఉన్నాను. మరి నువ్వెప్పుడు కూడా సంతోషంగా ఉంటున్నావు, సంతోషంగా జీవితాన్ని గడుపుతున్నావు. అందరితో ఆప్యాయంగా ఉండు, అందరితో ప్రేమగా పలకరిస్తూ ఉండు. అందరూ మనలాగానే మానవులు, మనలాగానే సంతోషంగా ఉంటారని అనుకో. ఎవరిని కూడా నీ మాటలతో చేతలతో బాధ పెట్టవద్దు. ఆ కర్మ ఫలాన్ని నువ్వు మూట కట్టుకోవద్దు. ఎప్పుడు కూడా ఇతరులతో సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయి. నీవు నన్ను పూజిస్తావు, నేను నీ అంటే నీకెంతో నమ్మకం. నిజమే, నేను ఒప్పుకుంటాను. నువ్వు ఏది కోరుకున్నా నేను ఇస్తానని బలంగా నన్ను నమ్ముతావు. నేనంటే నీకు అపారమైన భక్తి, నమ్మకం ఉన్నాయి. ఇది నిజమైతే నేను చెప్పింది చెప్పినట్టు చేస్తావా? చేస్తానని మాట ఇస్తావా? అయితే చెప్తాను, తప్పకుండా విను. నువ్వు నా మీద భయంతో మాత్రం నేను చెప్పిన విధానంగా చేయవద్దు. నీకు మనస్ఫూర్తిగా నమ్మకం ఉంటేనే, పూర్తిగా ఇష్టమైతేనే నేను చెప్పినట్టు చేయాలి. భయంతో చేసి ఏది కూడా సత్ఫలితాలను ఇవ్వదు. ఆ పుణ్యం కూడా నీకు దక్కదు. నేను మార్గనిర్దేశం చేసినానంతే. ఆ మార్గంలో నీకు నడవాలి అంటే నడువు, లేదంటే వద్దు. నేను ఏం చెప్తున్నానంటే, నువ్వు నన్ను పూజిస్తావు సరే, నాకు నైవేద్యాలు సమర్పిస్తావు, అలాగే నాకు కానుకలు కూడా ఇస్తావు.
ఎన్నో చేస్తావు కూడా, నన్ను అలంకరిస్తావు, మురిసిపోతావు. అయితే నాకు నువ్వు చేసినవన్నీ సంతృప్తి కానీ సంతోషం కానీ చాలా ఉంటాయి. కానీ నాకు ఇంకా సంతోషంగా ఉండాలి అంటే, నేను ఇంకా సంతృప్తి చెందాలి అంటే నువ్వేం చేయాలో తెలుసా? నీకు శక్తి ఉంటే కనుక కొంతమందికి ఆహారం పంచిపెట్టు. నువ్వు వారికి ఆహారం సమర్పిస్తే అది నాకే చేరుతుంది, అందులో నాకు సంతృప్తి ఉంది. ఆ పేదవారి ఆకలి తీరితే నా కడుపు నిండినట్టే. వారికి ఒళ్ళు కప్పుకోవడానికి వస్త్రం ఇచ్చిన వారి రూపంలో నేనే ధరిస్తాను. కనీసం జంతువులకైనా ఆహారకరమైన అప్పుడప్పుడు తినిపిస్తూ ఉండాలి. ఏ జంతువుల రూపంలో నేనుంటానో నీకు నేను చెప్పను, కానీ నువ్వు పెట్టిన అన్నాన్ని నేను తప్పకుండా స్వీకరిస్తాను. అనాథ పిల్లలు అయిన వారిని వదిలిపెట్టినట్టుగా నిన్ను ఇటువంటి వారికి ఎంతో సహాయం అందించి చూడు. నీ శక్తి కొలది నీకు సహాయం అందించవచ్చు. వారందరి రూపంలో నేను అది స్వీకరిస్తూ ఉంటాను. నువ్వు నాకు ఏం చేయాలనుకున్నా, ఏ విధమైన కానుకలు సమర్పించాలనుకున్నా నువ్వు వారికి నా పేరు తలుచుకొని ఆ పేదవారందరిలో నన్ను చూడు. నీ ఇంటే ఈ శుభకార్యమైన ఆ సంతోషమైనటువంటి విషయాలన్నింటినీ కూడా అనాథలకు నీ చేయగలిగిందంతా కూడా అన్నీ ఇవ్వు. నువ్వు కనీసం ప్రేమగా మాట్లాడు. వాళ్ళ ప్రేమ కరువై ఉంటారు కదా, వారు ఆ ప్రేమ ఆప్యాయతలు ఎన్నో బాధపడుతూ అల్లాడిపోతున్నారు. మేము అనాథలము, మాకంటూ ఎవరు లేరని ఎంతో కుమిలిపోతూ ఉంటారు. అలాంటి వారికి నీ ప్రేమను పంచిపెట్టు. కనీసం వారితో మనస్ఫూర్తిగా వారిని సంతోషపరిచే విధానంగా మాట్లాడినా ఎంతో ఆనందపడతారు. వారి ఆనందమైన ఆనందం. నా గురించి నీకు పూర్తి తెలిసి ఉంటే ఇది సత్యమని నమ్ముతావు. నీ మనసుకు నచ్చింది నువ్వు చేయాలి. నేను నీకు ఈ విధంగా చెప్పాను కదా అని నీకు స్తోమత లేకపోయినా సరే నువ్వు అప్పులు చేసి మాత్రం అసలు చేయకూడదు. ఎందుకంటే అప్పు చేసి బాధలు పడడం అంటే ఇప్పటికి కూడా ఇష్టం లేదు. బాబా కోపం వస్తుందన్న అవసరమైన భయం పెట్టుకొని, అనవసరమైన భయం పెట్టుకొని ఏ విధమైన అప్పులు చేసేటువంటి కార్యక్రమాలు చేయవద్దు. నీ శక్తి కలిగితే మాత్రమే చెయ్యి, ధనం ఉంటేనే చెయ్యి, నీ శక్తి సామర్థ్యాలు ఉంటేనే చెయ్యి, నీ కార్యాన్ని మొదలుపెట్టు. అంతకన్నా మాత్రం అప్పులు చేసి చేయకూడదు. చేసే సహాయ కార్యక్రమాల నీకు, నీ కుటుంబానికి, తరతరాలకు కూడా ఎంతో మంచి జరుగుతుంది. తప్పకుండా నా మాట నువ్వు వింటావు కదూ. ఇటువంటి పుణ్యం ఎన్ని జన్మలైనా సరే పాతి పెట్టుకుని ఉండిపోతుంది. ఈ వంశం ఎప్పుడు కూడా అన్న వస్త్రాలకు, ధనధాన్యాలకు కానీ లోటు అంటూ ఉండకుండా సంతోషంగా, ప్రశాంతంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యాలతో జీవిస్తారని నేను ఆశీర్వదిస్తున్నాను. సో విన్నారు కదా ఫ్రెండ్స్, బాబా గారు చెప్పినటువంటి ఈ సందేశం అయితే ప్రతి ఒక్కరికి కూడా నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. కనుక నువ్వు ఎవరు ఏమనుకుంటున్నారు, ఎవరు కూడా నన్ను ప్రోత్సహిస్తారు, ఎవరు నన్ను నిరుత్సాహపరుస్తారు అనేది అస్సలు కూడా ఆలోచించవద్దు.
ఎప్పుడు కూడా అధైర్యపడవద్దు. నీ మీద నమ్మకం ఉంచుకో. ఆ తర్వాత ఏదైనా చేయగలను, సాధించగలనని మాటను నమ్ము. ఆపై నీకు తోడుగా ఉంటాను. ఏ పని చేసినా అందులో విజయం లభించడానికి నీవు కృషి చేస్తూ తగిన ఫలితాలను కలిగేలా చేస్తాను. ఎప్పుడు కూడా ఎవరో వచ్చి ప్రతినిత్యం ప్రోత్సహించాలి, మనకి వాళ్ళే దారి చూపించాలి, వారి సలహాలను ఇవ్వాలి. ఇటువంటి ఆలోచన ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు. నీకు అలాంటప్పుడు ఎక్కడ కూడా నిజాయితీ సలహా దొరకదు. నీ మనసుకు తెలుస్తుంది నువ్వు చేసేది సరైనదా కాదా అన్నది. నీకు ఇంకా నమ్మకం లేకపోతే నన్ను తలుచుకో. నీకు సరైన ఆలోచన కలిగేలాగా నేను చేస్తాను. నువ్వు చేసే ప్రతి పనిలో నీ నమ్మకం పెట్టి చేయాలని, తద్వారా విజయం సాధించి ఉన్నత శిఖరాలను చేరాలని, నా ఆశీస్సులు నీకు ఎప్పుడు ఉంటాయని నీకు నేను మరీ చెప్తూ ఉంటాను. ధైర్యంగా ఉండు, నీకు ఖచ్చితంగా మంచి జరుగుతుందని చెప్తూనే ఉన్నాను. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు, సంతోషంగా మన జీవితాన్ని గడుపుతూ ఉంటావు. అందరితో ఆప్యాయంగా, అందరితో ప్రేమగా పలకరిస్తూ ఉండు. అందరు మనలాగానే మానవులు సంతోషంగా ఉండాలనుకుంటారు. ఎవరిని కూడా నీ మాటలతో చేతులతో బాధ పెట్టవద్దు. ఆ కర్మ ఫలాన్ని నువ్వు మూట కట్టుకోవద్దు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. సర్వే జన సుఖినో భవంతు. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి.